Yeah, they are not happy with the maintenance, the food, even the facilities provided to them.
Is asking they are feeling discomfort అంట.
No, no.
Who is feeling discomfort?
Dean is feeling that.
No, no, no. I didn't say about that one. You are talking about the student comfort.
It's not about your comfort, it's about the comfort of the students. So you have no right to say that I'm not comfortable.
No, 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 no. I'm not saying like that.
Yeah. Can we have a look at your hostel, your food and everything? Okay, chalo. Per student, how much the fees you are taking?
So we need to.
None of the student is happy. They are saying it's like a prison. Just see, there is no ventilation, nothing. Yeah, ఉండండి అమ్మా, ఉండండి. మీదే కదా రూమ్ ఇది, కాదా? This is so dirty. అస్సలు బాగాలేదు చూడండి, అసలు ఎంత చెత్తగా ఉంది. నువ్వు వెళ్ళకు, నువ్వు వెళ్ళకు, గర్ల్స్ది కదా, నువ్వు వెళ్ళకు, వద్దు వద్దు, వెళ్ళకు. చాలా ఘోరంగా ఉన్నాయి, చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి. అసలు ఏంది ఇది, ఏం పిల్లల హాస్టల్ ఇది? ఒకసారి చూడండి అసలు ఏం ఇలా బంధించి పెడితే పిల్లల్ని చదవమని ఎలా చదువుతారు వాళ్ళు? అసలు గాలి లేదు, వెలుతురు లేదు, ఏదీ లేదు. అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది. అన్ని రూమ్స్ పరిస్థితి అదే. చూడు అసలు ఎంత దారుణంగా ఉన్నాయి ఒక్కొక్క రూమ్. ఇవి చూడు అసలు కంప్లీట్ క్లోజ్ చేసి పెట్టేశారు. అసలు బయట నుండి గాలి వచ్చేది లేదు, పోయేది లేదు.
ఈ చిన్న రూమ్లో 4 బెడ్స్ ఉన్నాయి మేడం.
4 బెడ్సే కాకుండా వాటి అవతారం చూడు, అసలు గాలి వచ్చేది లేదు, వెలుతురు వచ్చేది లేదు. పిల్లలు అదే చెప్తున్నారుగా, మాకు జైల్లాగా ఉంది ఇది అని చెప్పి. అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది. చూడు, ఒక్క రూమ్ అయినా అసలు ఒక సఫిషియంట్గా స్పేస్ కానివ్వండి, సేమ్ చాలా దారుణంగా ఉన్నాయి అసలు. ఈ రూమ్కి అయితే విండో కూడా లేదు కనీసం, ఒక వెంటిలేషన్ లేదు. క్యా హాలత్ హై యే?
లగేజ్ గురించి
అసలు జనాలు లగేజ్ కోసం రూమా, రూమ్ పిల్లల కోసం రూమా అర్థం కాని పరిస్థితి ఉంది. ఏమీ లేవు అసలు. ఈవెన్ గవర్నమెంట్ హాస్టల్స్లో మనం ఆ ప్రొవిజన్ ఇస్తాము. ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి?
5 floors ma'am.
5 floors. 5 floors పరిస్థితి అంతా ఇదేనా?
ఇలాగే ఉంటుంది సేమ్ ప్యాటర్న్
మన ఇంట్లో అలా ఉంటామమ్మ మనం?
మ్యామ్.
ఒక రూమ్లో అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మనం ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడా, పడుకునేది ఎక్కడా, వస్తువులు పెట్టుకునేది ఎక్కడా? కనీసం గాలి వెలుతురు ఏదన్నా కనీసం మనం చదువులో ఏం చెప్తామమ్మా? గాలి వెలుతురు ఉండాలి మనిషికి అని చెప్తాం.
అవును మేడం.
గాలి వెలుతురు ఉందా ఇక్కడ? ఉందా?
మ్యామ్ ఇది ఏసీ రూమ్ కదా, క్లోజ్
గాలి వెలుతురు ఉందా అనేది point. Closed AC room, AC వేసుకున్నప్పుడు క్లోజ్ చేయడం అనేది డిఫరెంట్. ఏసీ రూమ్ ఉంది కదా అని గాలి వెలుతురు లేకుండా చేసుకోము కదా.
మ్యామ్. ఆ విండో అయితే ఉంది మ్యామ్, అక్కడ విండో ఉంది మ్యామ్.
ఎక్స్ప్లెనేషన్ ఇస్తే కరెక్ట్గా ఉండాలి, ఎక్స్ప్లెనేషన్ ఇస్తే కరెక్ట్గా ఉండాలి.
ఒకసారి ఈ విండో ఉంది మ్యామ్, విండో ఉంది మేడం చూడు.
పిల్లలు చెప్పారు, ఓపెన్ చేయనివ్వరు ఎందుకంటే బయట అంతా జెంట్స్ బాయ్స్ కనిపిస్తున్నారు, చూసా నేను ఇందాక.
లేదు మేడం, ఇటు కాదు మ్యామ్, అటువైపు మ్యామ్.
పిల్లలు చెప్పింది కరెక్టా, మీరు చెప్పింది కరెక్టా?
ఇటువైపు కాదు, అటువైపు నేను అంటున్నాను.
పిల్లలు ఇటువైపు మరి అంటే ఈ సైడ్ మనుషులు కాదా?
ఇటువైపు అయితే కాదు, ఈ సైడ్ కాదు. అంటే అటువైపు కూడా రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారు మేడం, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయ్యింది మేడం అటు కూడా.
ఈ సైడ్ పిల్లలు మనుషులు కాదా? ఈ పరిస్థితి చూసుకుంటూ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఎలా ఇవ్వాలనిపిస్తుంది? ఒక ర్యాక్ అన్న ఉండాలి కదా కనీసం.
మ్యామ్ ఎక్స్ప్లెనేషన్
బెడ్లు అక్కడే, మనుషులు అక్కడే, బుక్స్ అక్కడే.
మ్యామ్, ఇది వాళ్ళ ర్యాక్ మేడం, ఇందులో ఉంటుంది మ్యామ్. వాళ్ళు
ఎన్ని పడతాయి అందులో? ఎన్ని పడతాయమ్మా చెప్పండి? దాని సైజుగా మాకు కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది, మాకు కనిపిస్తుంది. ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి? దాంట్లో ఏమేమి పెట్టుకుంటారు? ఎన్ని వస్తువులు పడతాయి? ఒక్కసారి మీ లాగ్ బుక్ కూడా చూద్దాం. మీరు ఒక్కొక్క స్టూడెంట్కి ఎంత
Personal hygiene, sanitary.